నమస్కారం, నా పేరు చౌటూరి రమేష్. నేను యానాది యూత్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు కాకుమాను పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ఏదైతే కాకుమాను మండలం కొల్లిమర గ్రామానికి చెందిన యానాది మహిళని, ఆమె భర్తని నైటు రైలు చేపల చెరువుల మీద కాపలా కాస్తుండగా చేతి లైట్ పడిందని చెప్పేసి శ్రీను అనే అగ్రకులానికి చెందిన వ్యక్తి దారుణంగా కొట్టి కులం పేరు దూషించి చాలా అసభ్యకరంగా ప్రవర్తన జరిగింది. ఆ దెబ్బలు తగిలిన వ్యక్తులు మరుసటి రోజు బాపట్ల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని రెండు రోజులు అక్కడ ఉండి వాళ్ళు రావడం జరిగింది. అక్కడి నుంచి ఎమ్మెల్సీ కూడా కాకుమాను పోలీస్ స్టేషన్ పంపించడం జరిగింది. ఈ రోజు మా దృష్టికి రాగా వాళ్ళ బాధ్యతలు తీసుకుని స్టేషన్ రావడం జరిగింది. ఇక్కడికి వస్తే స్టేషన్లో ఎస్ఐ గారు లేకపోగా, సార్ ఎప్పుడు వస్తారు మీరు, బాధితులకు న్యాయం చేయాలి, ఎఫ్ఐఆర్ కట్టాలి మీకు గట్టిగా అడగడం జరిగింది. లేదు నేను ఎఫ్ఐఆర్ కడతాను, మీరు రండి గుంటూరు, ఇక్కడ సిఐ గారు ఉన్నారు, మీ మాట మీకు ఎఫ్ఐఆర్ కడితే పిలిపించడం జరిగింది. మేము ఒంటి గంటకి వెళ్ళాము. తిండి ఆ నిద్ర తిండి కూడా తినలే కనీసం, ఎందుకంటే రెక్కాడితే పొట్ట పొట్ట నింపుకునే పరిస్థితులు మా పరిస్థితులు. మధ్యాహ్నం నుంచి భోజనం లేకుండా ఇంతమందికి ఇది అవ్వకుండా కూర్చొని కాపలా వెయిట్ చేస్తే కనీసం పట్టించుకోలేదు. సో మేము అది ఆ తర్వాత మళ్ళీ స్టేషన్ రావడం జరిగింది. ఇక్కడ మాకు కావాల్సింది ఒకటే, యానాది మహిళకి యానాది ఆ భర్త ఆమె భర్తకి ఇంత దారుణమైన ఇది జరిగినప్పుడు పట్టించు పోలీసులే పట్టించుకోకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని ప్రశ్నించాలి? ఏదైనా ఇబ్బంది జరిగితే స్టేషన్లో పోలీసులు మమ్మల్ని మాకు ఇచ్చేయాలి. వాళ్ళే మాకు సపోర్ట్ చేయనప్పుడు ఇటు కాకుమాను స్టేషన్ ఎస్ఎస్ఓ గారు కానీ రైటర్ గారు కానీ ఏ మాత్రం స్పందించకుండా ఇలా పట్టుకు పట్టించుకోకపోతే, రాష్ట్ర నాయకులు వచ్చాం, జిల్లా నాయకులు వచ్చాం యూత్ ఫెడరేషన్ తరఫున, మేము వస్తేనే మీరు పట్టించుకోకపోతే సామాన్యులు యానాదులు వస్తే మీరు పట్టించుకుంటారా? మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? కారణం ఏంటి చెప్పాలి మీరు. ఏమైనా ముడుపులు అందినాయా మీకు? ఏమన్నా చెప్పండి, పర్లేదు. ఏ మేమే దొరికామా? యానాదులు న్యాయం చేయరా? ఎన్ని రోజులు? ఇరవై రెండు జరిగింది, ఇవాళ బుధవారం, శనివారం జరిగితే బుధవారం పట్టించుకోరు మీరు. ఖచ్చితంగా ఇది ఎఫ్ఐఆర్ కట్టేంత వరకు వదిలిపెట్టే పరిస్థితి లేదు. రాష్ట్రం నుంచి జిల్లా నాయకులందరూ రేపొద్దున వచ్చి కాకుమాను నుండి యానాదులే కనబడతారు ఎక్కడ చూసినా రేపొద్దున. ఈ విషయంలో మాత్రం యూత్ ఫెడరేషన్ గట్టిగా తీసుకుంది. మహిళకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఈ నిర్ణయం కట్టుబడి ఉంటాం. Thank you.